Telangana Pradesh Congress committee legal cell chairman గారైనటువంటి పొన్నం అశోక్ గౌడ్ గారి ఆదేశాల మేరకు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ లీగల్ సెల్ సభ్యులందరూ, కమిటీ అందరూ కూడా వారి వారి కేటాయించిన నియోజకవర్గాలలో జనాలలో మమేకమై కాంగ్రెస్ గెలుపుకు దృఢ నిశ్చయంతో మరి వారి యొక్క సమయాన్ని, వారి యొక్క శ్రమను కూడా కాంగ్రెస్ గెలుపుకు కేటాయిస్తూ ఉన్నందుకు మేమందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ లీగల్ సెల్ తరఫున న్యాయవాదులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈరోజు బీజేపీ మరొకసారి గెలిచినట్లయితే భారతదేశంలో ఒక సామాన్యుడు, ఒక పేదవాడు బతికే పరిస్థితి లేదు. ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు వారి హక్కులకు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. రాజ్యాంగాన్ని తుడిచేసే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. రిజర్వేషన్లు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజానికానికి నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ని గెలిపించండి, రాజ్యాంగాన్ని బతికించండి అని నేను కోరుకుంటా ఉన్నా. ఒకసారి మనం గమనించినట్లయితే ఎంతసేపు ఉన్న బీజేపీ మతతత్వ ధోరణిలోనే పోతా ఉంది. కానీ వారు 10 ఏళ్ల కింద ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ పోయినాయని నేను అడుగుతా ఉన్నా. మరి మీరు నల్లధనం తెస్తా అన్నారు, మీరు ప్రతి ఒక్క పౌరునికి 15 లక్షల రూపాయలు ఖాతాలో పడతాయి అన్నారు. ప్రధానంగా సంచార జాతులకు మరి స్వతంత్ర పూర్వం నుంచి కూడా వారు మరి ఎంతో దీనస్థితిలో బ్రతుకులు ఎలా చేస్తూ ఉంటే వారికి మీరు చేస్తున్నది ఏందని నేను అడుగుతా ఉన్నా. ముక్కుబడిగా ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు సెంట్రల్ లెవెల్లో, ఇంతవరకు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంబీసీ కార్పొరేషన్ అని ఏర్పాటు చేసినారు, వారు పేరుకు మాత్రం 1000 కోట్లు ఏర్పాటు చేసిండు గారు, కానీ ఒక్క రూపాయి మరి సంచార జాతి బిడ్డకు అందింది లేదు. ఈరోజు కూడా భారతదేశంలో మీరు వచ్చిన తర్వాత గ్యాస్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, అదేవిధంగా పేదల బతుకు భారం అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క బిడ్డ ఈరోజు కోరుకుంటుంది, అభయహస్తం కోరుకుంటుంది, ఇందిరమ్మ రాజ్యం రావాలంటుంది, రాహుల్ గాంధీ వారి నాయకత్వం కోరుకుంటున్నారు, మరి రేవంత్ అన్న అండదండలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు న్యాయవాదులే కాదు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, యువత కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు చూసి మరి వారు ముందుకు వస్తూ ఉన్నారు. వచ్చిన 100 రోజులలోనే మరి ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారికే దక్కుతుందని మరొకసారి సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. మరి కాంగ్రెస్కు ఓటు వేసి మరి గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునికి ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా చైర్మన్ గారు అశోక్ గౌడ్ గారికి మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.